Hello hi friends, welcome back to our channel. So ఇప్పుడైతే మీకు చంక భాగంలో ముడతలు లేకుండా హ్యాండ్స్ అనేటివి ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. సో మనకు పర్ఫెక్ట్గా జాయింట్స్ హ్యాండ్స్ అనేటివి ముడత లేకుండా ఉండాలంటే ఇలా చేయండి. సో మధ్యలో అయితే ఒక కచ్చిగా పెట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ అనేటివి రెండు సమానంగా పెట్టేసుకొని మధ్యలో కచ్చిగా పెట్టుకోవాలి. చాలామంది స్కేల్తో గీస్తూ ఉంటారు కానీ సో అంతకంటే మనకు మెయిన్గా మన హ్యాండ్తో గీసుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ఇదే టిప్ అనేది ఫాలో అవుతున్నాను. సో మీకు కూడా నచ్చితే కనుక ఇదే టిప్ ఫాలో అవ్వండి. చూపిస్తున్నాను కదా, జస్ట్ ఒక లైన్ జస్ట్ అలా గీసుకుంటే చాలు. పైన వచ్చేసి ఒక వన్ ఇంచ్ వదిలేసిన తర్వాత కొంచెం కింది భాగంకి వచ్చేసరికి ఒక లైన్ అలా మొత్తం క్రాస్గా కట్ చేసుకుంటే చాలు, పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. చూపిస్తున్నాను చూడండి. సో అలాగే మనం స్కేల్తో గీసుకున్నా కానీ సేమ్ ఇంతేనండి. ఒకటికి రెండు సార్లు మనం కట్ చేసుకుంటే మనకే అలవాటైపోతుంది. సో చాలామంది ముందే కట్ చేసుకుంటూ ఉంటారు. సో నాకేంటంటే అలా కట్ చేసుకోవడం వల్ల ఏమనిపించిందంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. సో బ్లౌజ్ కుట్టేటప్పుడు మొత్తము హ్యాండ్స్ షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత ఇలా కనుక మనం పెట్టేసుకుంటే కనుక కొంచెం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం మర్చిపోకుండా ఉంటాం. సో ఫస్ట్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏమవుతుందంటే మర్చిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు పాదం కంటే కొంచెం ఎక్కువ క్లాత్ అనేది స్టిచ్చింగ్ దగ్గర పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఏం చేయాలి, ఓవర్లాక్ చేస్తాం కదండి. సో దానికోసం అని ఓవర్లాక్కి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. అందుకే ముందుగానే చెప్తున్నాను, కొంచెం స్టిచ్చింగ్ దగ్గరికి కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటే కనుక బాగుంటుంది. లేదంటే మళ్ళీ పీస్ అనేది జారిపోయి మళ్ళీ మొత్తం ఇప్ప తీసుకొని మళ్ళీ కుట్టుకోవాల్సి వస్తుంది బ్లౌజు. నేను చాలా బ్లౌజ్ ఇలాగే అయ్యాయి. సో అందుకోసమని అప్పటి నుంచి భయం అనమాట. సో అందుకే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి కొంచెం పాటిస్తే కనుక మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. సో మొత్తం మనం ఫస్ట్లో ఎంతైతే జాయిన్ చేసుకున్నామో సో లాగకుండా కుట్టండి. సో లాగకుండా కుడితేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే అక్కడే ముడతలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో కొంచెం తక్కువ వచ్చినా కానీ ఏం కాదు, ఎందుకంటే మనం లాస్ట్ ఫినిషింగ్ అనేది బాగుండాలని కొంచెం కట్ చేస్తాం కదా, సో అక్కడ అనేది పోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సేమ్ ఇంకొక మొత్తం ఇటు సైడ్ కూడా సో దానికి నేను బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది ఎలా జాయిన్ చేపి చేయాలో టూ సైడ్స్ కూడా చూపిస్తాను. ఒక సైడ్ చూపిస్తే మనకి అర్థం కాదనమాట. సో టూ సైడ్స్ కూడా అలాగే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మనం ఎక్కడైతే స్టిచ్ అయితే వేసుకున్నామో సో అక్కడే ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకుంటేనే మనకు కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ స్టిచ్ కూడా ఒకే లైన్ మాదిరిగా ఉండాలి. సో అలా ఉంటేనే కొంచెం బాగా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది. మనం ఎప్పుడైనా కానీ ఎవరికైనా ఎక్కడైనా కానీ మీరు ఒకవేళ బ్లౌజ్ ఎక్కడైనా కుట్టించుకుంటే సో బ్యాక్ సైడ్ అనేది స్టిచెస్ అనేది ఎలా ఉన్నాయో చూసుకోండి. సో ఆ స్టిచెస్ని బట్టి వాళ్ళ ఫినిషింగ్ అనేది నీట్గా ఉందా లేదా అని చూస్తాం. సో బెంగళూరు అయితే కనుక ఒక బ్లౌజ్ కుడితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే లైనింగ్ వాళ్ళదే అండ్ పైపింగ్. నార్మల్ బ్లౌజ్ అయితే కనుక అంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. కానీ లైనింగ్ అండ్ ఇప్పుడు నేను కుట్టే బ్లౌజ్ అయితే త్రీ హండ్రెడ్, కానీ లైనింగ్ బ్లౌజ్ అయితే సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ, ఒక్కో చోట ఎయిట్ హండ్రెడ్ కూడా ఉంది. సో నాకైతే ఒక చిన్న బోటిక్ లాంటిది పెట్టుకుంటే కనుక చా ఇక్కడ బ్రతికేయచ్చు అనమాట, అంత కాస్ట్ అనమాట. కానీ వాళ్ళు కుట్టే బోటిక్లో కుట్టే వాళ్ళైతే కనుక ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే బ్లౌజు అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేను చాలాసార్లు గమనించాను. అండ్ ఇప్పుడు ఇంకో బ్లౌజ్కి ఇంకొక హ్యాండ్కి సో సేమ్ అలాగే క్రాస్ అనేది తీసేయాలి. కంపల్సరీ క్రాస్ అయితే తీయాలండి. అలా క్రాస్ తీయకపోతే కనుక మనకి చాలా ఉగ్గొచ్చినట్టు ఉంటుంది బ్లౌజ్ వేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగే క్రాస్ తీసి వేసుకోవడము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అటు సైడ్ ఎలా స్టిచ్ చేసుకున్నానో సేమ్ అంతమైనే ఖర్చు అనేది వదిలిపెట్టేసి సో సంఖ భాగం దగ్గర అలాగే స్టిచ్ వేసుకుంటున్నాను. సో మనకు మిడిలో ఖర్చుగా అయితే మిడిలో ఎలా ఎక్కడ పెట్టుకున్నామో అది వచ్చేసి కరెక్ట్గా మన షోల్డర్ దగ్గర కూర్చోవాలి. అలా కూర్చుంటేనే మనం పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తాం. సో హ్యాండ్స్ అనేటివి కొంతమందికి మెది పడుతూ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మధ్యలో ఖర్చు ఆ పైన షోల్డర్ దగ్గర పెట్టకుండా అటు సైడు కానీ ఇటు సైడు కానీ కొంచెం మిస్టేక్ అనేది చేసి ఉంటారు. సో అందుకే మనకు బ్లౌజ్ కొంచెము హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అలా అయితే చేయొద్దు. నాకు ఇక్కడ వచ్చేసి కొంచెం పీస్ అనేది తక్కువ వచ్చింది, కటింగ్లోనే చూసానండి, కొంచెం పీస్ పడుతుంది ఒక చోట అనుకున్నాను. సో అందుకోసమనే ఆ కొంచెం పీస్ అనేది ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను చూడండి. సో కొంచెం నాకైతే మీరైతే ఇంకా కొంచెం చూసి ఇప్పుడే నేర్చుకునే వాళ్ళైతే కొంచెం చూసి నిదానంగా సో ఎంతమైన ఉంటే అంతమైన క్లాత్ పెట్టేసి దీనికి జస్ట్ ఒక పావు ఇంచుమైన అంటే ఆ పాదమైన పెట్టేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. పైన కుట్టేం అవసరం లేదు, ఎందుకంటే ఇది స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి కుట్టు అయితే అవసరం లేదండి. సో మళ్ళీ నార్మల్గా మనం ఎలా స్టిచ్ చేసుకుంటామో హ్యాండ్స్ని సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ క్రాస్ కానీ లాస్ట్ జస్ట్ వన్ ఇంచ్ మాత్రం తక్కువ వచ్చింది, దానికి క్రాస్ కానీ అలాంటివన్నీ ఏం అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఫస్ట్ అయితే మనం ఎలా స్టిచ్ చేసుకున్నామో నెక్స్ట్ మొత్తం అలాగే మొత్తం స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.